Audio Jungle.
మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం.
నా కొంచెం వెనకరావా?
సార్, ఇది అయిపోయాక గోపీచంద్ గారు సార్ అక్కడ తీసుకెళ్ళి ఫైనల్ చేసేద్దాం సెటిల్మెంట్. శాస్త్ర ప్రకారం చేస్తే పనులు అవ్వవు. వీడియోలా ఫోటోలా?
ప్రధాని మోడీ పిలుపు మేరకు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయాల మేరకు ఏక్ దిన్ ఏక్ గంటే ఏక్ సాత్, ఒకరోజు ఒక గంట అందరూ కలిసి పరిశుభ్రత ప్రథమ పరమ పీట వేసినట్టయితే భవిష్యత్ తరాలకి రాబోయే కాలంలో ఇటువంటి అంటు రోగాలు కానీ, మరి వీటి వల్ల వచ్చే అనర్థాలు కానీ నివారించడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి పరిశుభ్రతకి అందరూ కూడా ప్రయారిటీ ఇవ్వాలి. అదే మన బిడ్డల్ని, భవిష్యత్ కాలాన్ని కాపాడుతుంది. దయచేసి దీంట్లో అందరూ కూడా మీ ఇల్లు, మీ వీధి అన్నీ కూడా పరిశుభ్రంగా ఉండేట్టు చూసుకోండి. తద్వారానే మాత్రం మనం పరిశుభ్రంగా ఉంటాం. కేవలం గబుక్కుని ఇంటి దగ్గర స్నానం చేసేసి సబ్బెట్టి మొహం కడుక్కుని బయటకు వచ్చేస్తే కుదరదు. అది శుభ్రత అవ్వదు. మన వాతావరణం, ఆ చుట్టుపక్కల ఇంట్లో కానీ వీధిలో కానీ ప్రతి చోట కూడా పరిశుభ్రంగా ఉన్నప్పుడే మనకి సౌఖ్యం లభ్యమవుతుందనే విషయాన్ని ప్రజలకి మోటివేట్ చేయటానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. Thank you.
మోడీ గారి పిలుపు మేరకు, అలాగే మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా మరి మచిలీపట్నం నియోజకవర్గంలో మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి పిలుపు మేరకు అందరం కూడా పచ్చదనం, పరిశుభ్రత, అలాగే ప్రతి వార్డులోనూ వీధులన్నీ కూడా శుభ్రంగా ఉండాలని కమిషనర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి శానిటేషన్ సిబ్బంది కానివ్వండి, అందరూ కూడా అసిస్టెంట్ కమిషనర్ కానివ్వండి, కమిషనర్ బాపిరాజు గారు కానివ్వండి, పెద్దలు గొర్రెపాటి గోపీచంద్ గారు కానివ్వండి, ప్రతినిత్యం కూడా పర్యవేక్షణ చేస్తూ మరి గతంలో మనం చెట్లు నరికేయటమే చూసాం. ఇవాళ ప్రతి వార్డులోనూ కూడా ప్రతి రోజు కూడా చెట్లు పెట్టి ఆ చెట్లను పర్యవేక్షిస్తూ కమిషనర్ గారు కూడా విజిట్ చేస్తూ మరి ఆ చెట్లు నీళ్లు పోస్తున్నారు లేదా. మా డివిజన్లోనే ఉదాహరణ నలభై ఐదో డివిజన్లో మంత్రి కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా జిల్లా జడ్జి గారి బంగ్లా ముందు బోల్డన్ని చెట్లు పెట్టాం. ఆ చెట్లు కమిషనర్ గారు రోజు వచ్చి పర్యవేక్షిస్తూ, గోపీచంద్ గారు కూడా పర్యవేక్షిస్తూ ఆ చెట్లు ఎంత చక్కగా పెరిగినాయి చూడండి. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే చెట్లు కొట్టేయడమే చూసాం. ఇవాళ కరోనా టైంలో ఆక్సిజన్ అందరికీ ఎంతో మంది మరి ప్రాణాలు కోల్పోయారు. ఇవాళ ఆక్సిజన్ అంది మన అందరం కూడా సుఖశాంతులతో ఉండాలంటే చెట్లు పెంపడం ఎంతో అవసరం. అందులో భాగంగా మచిలీపట్నం నగరంలో మరి చెట్లు పెంచుతూ, పర్యావరణాన్ని పరిరక్షిస్తూ, ప్లాస్టిక్ నిషేధిస్తూ మరి కమిషనర్ గారు కూడా ఎంతో చొరవ తీసుకుంటున్నారు. ఇంకా కమిషనర్ గారు రైతు బజార్లోనూ అక్కడ కూడా ప్లాస్టిక్ ఉంది, వారు కూడా పర్యవేక్షిస్తూ అది కూడా అరికట్టాలనే భావంతో కమిషనర్ గారు కూడా పనిచేస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా ప్రజలందరూ సహకరిస్తూ మచిలీపట్నాన్ని స్వచ్ఛ మచిలీపట్నంగా తీర్చిదిద్దే లక్ష్యంగా మంత్రి కొల్లు రవీంద్ర గారికి, ఎంపీ బాలశౌరి గారికి అందరూ సహకరించాలని కోరుతూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టిన మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మచిలీపట్నం అభివృద్ధిని నిత్యం కోరుకునే మన సీనియర్ నాయకులు మరి బందరు శ్రేయోభిలాషి గోపిచంద్ గారు చక్కటి మాటలు చెప్పి ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఈ ప్రధాని పిలుపు మేరకు చేస్తున్న దీని మీద మన కమిషనర్ బాబురాజు గారు.
గౌరవనీయులు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారు, అదేవిధంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఏక్ దిన్ ఏక్ సాత్ ఏక్ గంటే కార్యక్రమంలో మన పట్టణాన్ని మనమే పరిశుభ్రం చేసుకోవాలి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మన మచిలీపట్నం నగరపాలక సంస్థలో మన సిబ్బంది అందరం కలిసి ఈ పారిశుధ్య శుభ్రతా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో మన సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారి యొక్క శ్రమదానంతో ఈ పట్టణాన్ని శుభ్రం చేయడం కోసం మరి ముందుగా అందరూ కూడా కదిలి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన నగరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం మన చేతుల్లోనే ఉందని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి వైకే మీడియా వారికి thank you thank you అన్నదానం.
Audio Jungle.